నమస్తే, TV999 NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ లేబర్ సెల్ INTUC చెల్ల నరసింహారెడ్డి జన్మదిన వేడుకలు శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని రాజీవ్ గృహకల్పలో టీపీసీసీ లేబర్ సెల్ శేర్లింగంపల్లి జనరల్ సెక్రటరీ మల్లెల జయ అధ్యక్షతన నిర్వహించారు. ముఖ్య అతిథులుగా నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్, హాస్పిటల్ టీపీసీసీ అధ్యక్షుల సంఘం నల్ల సంజీవారెడ్డిల సంయుక్తంగా నిర్వహించారు. ఏర్పాటు చేసుకోవడానికి మంజూరు చేస్తుందని సూచించారు. నియోజకవర్గం కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు జరుపుకున్నారు.
రే రాజకాక లోపల చెప్తాను, పట్టుకొచ్చిందిలే. ఆయన ముందుకు పోయి రైసే పెట్టుకోమాను. నేను ముందుకు పోయి ప్రాబ్లం చేస్తాడు.
ఇక్కడ కొంచెం గ్యాప్ ఇవ్వండి, కొంచెం గ్యాప్
అన్న కొంచెం గ్యాప్ ఇస్తారా?
కొంచెం ఇట్లా ఇటు జరగండి.
అందరు కవర్. పాప కొంచెం సైడ్ జరుగు. పిల్లలే అడ్డం ఉన్నారు అక్కడ నిలబడ్డం అనుకున్నాను. అక్కడ నిలబడు. చిన్న నువ్వే నాకు. ఇద్దరు కలిసి కొంచెం స్టార్ట్ చేయి.
చల్లా నరసింహారెడ్డి సార్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మహిళా కాంగ్రెస్ నాయకులకి, సీనియర్ కాంగ్రెస్ నాయకులకి, అలాగే కార్యకర్తలకి, అభిమానులకి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇలాంటి బర్త్డేలు చేసుకోవాలి. శేర్లింగంపల్లి నియోజకవర్గ ప్రజలకి లేబర్ సెల్ జనరల్ సెక్రటరీ మల్లెల.
గారి జన్మదిన సందర్భంగా శేరిలింగంపల్లి నియోజకవర్గంలో లేబర్ సెల్, మహిళా విభాగం, యూత్, ఎన్ఎస్యుఐ అందరు కలిసి వారి యొక్క జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ రంగారెడ్డి జిల్లా బలోపేతం కోసం చాలా కృషి చేసినటువంటి మంచి నాయకుడు. వారికి కాంగ్రెస్ ప్రభుత్వం చైర్మన్గా మరి హోదా కల్పించడం, ఓ పక్క చైర్మన్గా, ఇంకో పక్క జిల్లా అధ్యక్షునిగా ఎనలేని సేవలు అందిస్తూ ఉన్నాడు. భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు కల్పించే విధంగా భగవంతుని యొక్క కృప ఉండాలని చెప్పేసి, అదే మాదిరిగా ఒక పార్టీ నాయకుడు ఏ స్థాయిలో ఉన్నా ఒక కుటుంబ సభ్యులుగా భావించి ఈరోజు కాంగ్రెస్ శ్రేణులందరూ నియోజకవర్గ పరిధిలో వారి యొక్క జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకోవడంతో పాటు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెడుతున్నటువంటి ఏవైతే సంక్షేమ అభివృద్ధి పథకాలు ఉన్నాయో వాటిని ముందుకు తీసుకెళ్లే విధంగా కాంగ్రెస్ శ్రేణులు చాలా రెట్టింపు ఉత్సాహంతో ముందుకు సాగుతూ ఉన్నారు. ఇదే మాదిరిగా భవిష్యత్తులో కూడా మరి ప్రతి ఒక్క కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేసే క్రమంలో శ్రేణులందరూ కూడా ఉత్సాహంగా, ఆనందంగా ముందుకు సాగాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లా అధ్యక్షులు, టియుఐఎఫ్డిసి చైర్మన్ చల్లా నరసింహారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా TPCC labour cell INTUC Congress party ఆధ్వర్యంలో Serilingampally Congress party incharge, standing committee సభ్యులు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, మాదాపూర్ డివిజన్ కార్పొరేటర్ అన్న వి జగదీశ్వర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో శేర్లింగంపల్లిలో వివిధ ప్రాంతాలలో కేక్ కటింగ్ ప్రోగ్రాం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క మహిళా కార్యకర్తకు, ప్రతి ఒక్క అన్ని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అన్ని విభాగాల వారికి మనస్ఫూర్తిగా అందరి తరపున చల్లా నరసింహారెడ్డి అన్నగారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు శేర్లింగంపల్లి నియోజకవర్గం నుంచి. జై హింద్.